హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం Kapidwajam అనే chandamama కథని చెప్పుకుందాం. మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో అర్జునుని రథంపై కపిరాజు అంటే హనుమంతుడు కొలువై ఉంటాడు. ఎందుకో తెలుసా? ఆ కథని ఇప్పుడు మనం చెప్పుకుందాం. రామరావణ యుద్ధం ముగిసింది. ముగియటమే కాదు, శ్రీరాముడు రామావతారం చాలించి కృష్ణావతారం కూడా ఎత్తాడు. అది ఉత్తుంగ తరంగాలతో కూడుకొని ఉన్న సముద్ర తీరం. ఆ మహాసముద్ర తీరానికి వచ్చి చూస్తున్నాడు అర్జునుడు. ఈ సముద్రానికే కాబోలు రాముడు పోగు చేసి తెచ్చిన కపిశ్రేష్ఠులంతా లంకకు వారధి కట్టారు. ఆ సేతువు ఇదేనేమో. కోతుల సాయం లేనిదే ఒక్క అడుగు కూడా వేయలేకపోయాడే ఆ శ్రీరాముడు. అంత చేతకాని వాడిలాగా కనబడుతున్నాడే ఆ రాముడు. అదే నేనైతేనా 2 గడియలలో నా శరపరంపరతో వారధి నిర్మించి వేసేవాడిని కదూ. ఈ పాటి పనికే ఆ మర్కట వీరులు మహాపర్వతాలు దొర్లించుకు వచ్చి కిందులు మీదులు పడ్డారు అని ఈ విధంగా ఆత్మస్థుతి పరనింద చేసుకుంటూ కూర్చున్నాడు. అంతలోనే అక్కడికి వచ్చాడు ఆంజనేయుడు. ఎవరయ్యా నీవు? ఏమిటి అంటున్నావు అని గద్దించాడు భుజం మీది గదను క్రిందికి దింపుతూ. ఈ కోతి ఏదో వాగుతున్నదే, సేతు రక్షణ కోసమేనా అది ఇలా తిరుగులాడుతూ ఉంటా అని తనలో తాను అనుకున్నాడు అర్జునుడు. ఇలా అనుకుంటూ పైకి మాత్రం ఆంజనేయుని ప్రశ్నకు బదులుగా, ఏమీ లేదు, నీ రూపం ఎంత సౌందర్యంగా ఉన్నదో వర్ణిస్తున్నా అన్నాడు. ఈ మాటలకు ఆంజనేయుడు ఉగ్రుడయ్యాడు. ఏమిటి, నన్నే వెక్కిరిస్తున్నావు? ఈ గదాదండం నీ శిరస్సుని 1000 ముక్కలు చేస్తుంది, జాగ్రత్త అని హెచ్చరించాడు. జాగ్రత్తకేం గాని ముందు నీవెవరవో చెప్పు, పాండుమధ్యముడైన అర్జునుడు అడుగుతున్నాడు అన్నాడు అర్జునుడు గాండీవం మీటుతూ. ఓహో, మా భీమసేనుని సోదరుడువా? అందుకనే మొదటి తప్పుగా భావించి క్షమించాను. ఇటుపైన మాత్రం నా రాముని దూషించితివా, నా వాలం వచ్చి నీ మెడకు ఉచ్చు బిగిస్తుంది అన్నాడు హనుమ. ఓహో, రాముని కుడిభుజమైన వాయుసుతుడువా నీవు? చూడగానే అనుకున్నానులే అన్నట్టు వారధి కట్టడానికి నీవు మోసావుగా మహాపర్వతాలు. చేతిలో ఉండే తూణీరాలతో సేతుబంధనం చేయలేక పర్వతాల కోసం పరుగులెత్తించిన ఆ చేతకాని ప్రభువుని ఎట్లా కొలిచారయ్యా మీరంతా అన్నాడు అర్జునుడు. ఆ ఆ నా ప్రభువునే పరిహసిస్తున్నావా అంటూ గదను భుజం మీదకు ఎత్తబోయాడు ఆంజనేయుడు. హహహా, మర్కట వీరుడికి మిడిసిపాటు ఎక్కువగానే ఉన్నదే అని లాఘవంగా నవ్వాడు అర్జునుడు. అందుకు హనుమ, ఏదయ్యా నీ బాణాలతో వారధి నిర్మించు చూదాం. నిమిషంలో దానిని పెటపెటా విరగ్గొట్టి సముద్రంలో కలిపేస్తా. ఆ పనే చేయలేని నాడు నీకు నేను ఆజన్మాంతము దాస్యం చేస్తా. ఇదే నా ప్రతిజ్ఞ అంటూ సవాలు చేశాడు. అప్పుడు సవ్యసాచి, ఈ మాట ఖాయమేనా? నేను నా ప్రజ్ఞ వల్ల దుర్భేద్యమైన సేతువు నిర్మించలేకపోతినా? ఈ క్షణమందే అగ్నిప్రవేశం చేస్తాను. ఇదే నా శపథం అంటూ మారు ప్రతిజ్ఞ చేశాడు. రివ్వుమని ఒక్క బాణం వదిలి దాని వెనుక శరపరంపరలు వేసి అద్భుతమైన వారధి నిర్మించాడు. ఆంజనేయుడు ఆ సేతువును సమీపించి బొటనవేలితో అట్టే నొక్కి చూశాడు. ఆ అదుముతో వారధి ఫెళఫెళమని విరిగి నీట కలిసింది. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. నా విల్లంబులు, విలువిద్యా ప్రావీణ్యము ఇదేనా, ఇంతేనా అనుకొని అగ్నిప్రవేశానికి ఆయత్తపడబోయాడు. ఇది చూచి మారుతి, అర్జునా, ఇకనెప్పుడూ ఇటువంటి పందేలు వేయక నీ దారిన నీవు వెళ్ళు. అగ్నిప్రవేశం చేయటానికి ఇక్కడ నిప్పురవ్వ దొరకదు అన్నాడు సానుభూతి చూపుతూ. పాండవులు అసత్యవాదులు, అసమర్థులు అనుకోకయ్యా ఆంజనేయ అని చెప్పి వింటిని సంధించి ఒక్క బాణం భూమిలోకి కొట్టాడు. వెంటనే అగ్నిజ్వాలలు ఎగసిపడ్డాయి. హే కృష్ణ కృష్ణ ఆపదోద్ధారక అని ప్రార్థన చేసుకుంటూ ఆ జ్వాలల్లోకి దూకబోయాడు. ఆంజనేయుడు ఎంత వారించినా అతడు ఆగలేదు. అంతలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి, ఆగు ఆగు, ఏమిటి అఘాయిత్యం? ఆత్మహత్య చేసుకోవటం మహాపాపం కాదా అంటూ అర్జునుణ్ణి ఆపివేశాడు. అప్పుడు ఆంజనేయుడు బ్రాహ్మణుడితో జరిగిన సంగతి అంతా చెప్పి తమ తమ ప్రతిజ్ఞలను గురించిన వివరాలు ఆయనకు వెల్లడించాడు. అంతా విని ఆ బ్రాహ్మడు, బాగానే ఉంది. అయితే ఇటువంటి విషయాల్లో మధ్యవర్తి లేకుండా ఉండటం సమంజసం కాదు. సరే, ఇప్పుడు నేనున్నాను కదా ఇక్కడ. అర్జున, ఏది ఈసారి నీవు నీ బాణాల మహిమతో నేర్పు చూపి సేతువు కట్టబోయ్. ఆంజనేయ, జరిగిందానికేం? ఇప్పుడు అర్జునుడు మళ్ళీ సేతువు కడతాడు. దానిని నీ భుజబలంతో ఛేదించు చూదాం అని చెప్పగా ఆయన పెద్ద మనిషిగా ఉండటానికి ఇద్దరూ ఒప్పుకున్నారు. రెట్టించిన ఉత్సాహంతో పార్థుడు బాణాలను కొట్టి సేతువు నిర్మించాడు. హనుమ కుప్పిగంతులు వేసుకుంటూ వెళ్ళి మునుపటిలాగానే బొటనవేలితో అదమబోయాడు. సేతువు కదలలేదు. అణిచిపెట్టాడు. బెసకలేదు. పాదాలతో తొక్కిపట్టి ఏమో చేయబోయాడు. అది జంకలేదు. బలమంతా ఉగ్గబట్టి ఆఖరుసారి ప్రయత్నించి చూచాడు. వారధి చెక్కు చెదరలేదు.
ఈ వారధి మామూలు వారధి కాదని, ఆ వచ్చిన విప్రుడు సామాన్యుడు కాడని వెంటనే గ్రహించాడు అంజనీపుత్రుడు. భక్తి పరవశుడై హనుమ ఆ బ్రాహ్మణునికి సాగిలబడి, రామా, సుగుణాభిరామ, నీవు నన్నీ విధంగా పరీక్షించవచ్చావని తెలుసుకోలేననుకున్నావా? వారధిలో నీ మహత్తర శక్తిని ప్రవేశపెట్టిన సంగతి కనిపెట్టలేననుకున్నావా? ఎన్నాళ్లకు దర్శనమిచ్చావు తండ్రి? ఈనాటికా నీకు నా పైన కరుణ కలిగింది. ఏది నీ దివ్యమంగళ రూపం ఒక్కసారి చూపవు అంటూ పాదాలపైన సోలిపోయాడు. అంతటా బ్రాహ్మడు హనుమను ప్రేమతో లేవదీశాడు. హనుమ తల పైకెత్తి చూచేసరికల్లా బ్రాహ్మడు మాయమై అతని స్థానే తన ప్రభువైన శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కరించాడు. హనుమా, అర్జునుడు పరాయివాడనుకున్నావా? నీ భీమసేనుడి తమ్ముడేనోయి, నీకు చిన్న తమ్ముడు. మీరిద్దరూ సమబలులు. ఒకరెక్కువ ఒకరు తక్కువ అనే మాటే లేదు. మీరు ప్రతిజ్ఞలు పట్టినట్టయితే లోకాలు గజగజలాడిపోతాయి. కనుక మీ ఉభయులు మీ మీ బలాబలాలను లోకహితం కోసమే వినియోగించాలి. త్వరలోనే మహాభారత యుద్ధం రాబోతున్నది. ఆ యుద్ధంలో మళ్ళీ మనమందరము కలిసి పనిచేయాలి. లేకుంటే నా విధి నేను నెరవేర్చుకొనటం ఎట్లా? అయితే ఇది ఎలాగా అని అడుగుతావేమో. అప్పుడు నేనే కృష్ణుడనై యుద్ధరంగమందు ఈ పార్థుడికి సారథ్యం చేస్తూ ఉంటాను. నీవు అర్జునుడి రథాన్ని అలంకరించే జెండా పైన కనిపెట్టుకుని ఉండి ఈ విజయుడికి విజయం చేకూరుస్తూ ఉండాలి. నీ స్వరూపం చిత్రించుకున్న అతని రథజెండా కపిధ్వజమనే పేరుతో వాడుకలోకి వస్తుంది అన్నాడు. రామా, మహాప్రసాదం, ధన్యుణ్ణయ్యాను అని చేతులు కట్టుకు నిలబడ్డాడు ఆంజనేయుడు. అతడు కనుమూసి తెరిచేటంతలో ఆ బ్రాహ్మణుడు అంతర్ధానమయ్యాడు. అంతటా ఆంజనేయుడు అర్జునుడికేసి చూసి, తమ్ముడు, నీ మీద కోపించి కలహమాడినందుకు నన్ను మన్నించు. ఇంకెప్పుడు నీతో ఇలా కలహమాడను. నా రాముడు ఆదేశించినట్టుగానే మునుముందు జరగబోయే మహాభారత యుద్ధంలో నీ రథంపై కపిరాజుగా కొలువుండి నీకు తోడుగా ఉంటాను అన్నాడు. ఆంజనేయుని చేష్టలు చూస్తున్న అర్జునుడికేమీ అర్థం కాలేదు. అతని మాటలు లవలేశమైనా అర్థం కాలేదు. బ్రాహ్మణుడు నిలబడ్డ దిక్కుకేసి చూడగా విప్రునికి బదులు తన కృష్ణుడే కనిపించాడు. కృష్ణుడు అతణ్ణి చేరదీసుకొని, బావా, ఎదుటివారి బలాబలాలు తెలుసుకోకుండా ఎందుకోయ్ పందేలు వేస్తూ ఉంటావు? ఆ రాముణ్ణి నిందించుటేలా? నేనేనోయ్ ఆ రాముణ్ణి. ఆంజనేయుడంటే సామాన్యుడనుకున్నావా? శ్రీరామునికి నీడలాంటివాడు. ఆయనకు పంచప్రాణాలు, మహాభక్తుడు, అమిత బలశాలి, జ్ఞానంలోనూ పరాక్రమంలోనూ నీకన్నా రెండాకులు ఎక్కువ చదివినవాడు. నీలాగనే అజేయుడు. కనుక జాగ్రత్తగా ఉండాలి సుమా. అంతేకాదు, ఆంజనేయుడంటే ఎవరనుకున్నావు?
వాయునందనుడు స్వయానా నీ భీమసేనునికి అన్నయ్య, అంటే నీకు పెద్దన్నయ్య. ఎందుకయ్యా నీ పెద్దన్నయ్యతో ఏరికోరి జగడమాడుతావు? అడక్కుండానే ఆపదలో తోడు వచ్చే అంగరక్షకుడయ్యా అన్నయ్యంటే. అవునుగాని తొందరపడి అగ్నిప్రవేశం చేయబోతివే, అదేం పనోయ్ ఆడదానిలాగా? ముందున్నది ముసళ్ల పండగ అన్నట్టు అసలు మహాభారత యుద్ధమంతా ముందే ఉన్నది గదా. ఆ యుద్ధాన్ని నడిపించడం కోసమే మనమిద్దరము ఇప్పుడు అవతరించింది. అంతా మరిచావా? ఆ యుద్ధంలో నీ రథం యొక్క జెండాపై కపిధ్వజంగా కొలువుండి ఈ కపిరాజు నీకు తోడుగా నీడగా ఉండి యుద్ధంలో నీ విజయానికి కారణమవుతాడు. అన్నయ్యతో అలా తగువాడవచ్చునా? తెలుసుకో అర్జున అంటూ మందలించి కపిధ్వజం గురించిన కథను తెలియజెప్పాడు. అంతా విన్న అర్జునుడు తన ప్రవర్తనకు సిగ్గుపడ్డాడు. అహంకారాన్ని విడిచిపెట్టి ఆంజనేయుణ్ణి క్షమాపణ కోరాడు. ఆంజనేయుడు వాత్సల్యంతో అర్జునుని తలనిమిరి రామనామం స్మరించుకుంటూ ఉదయాద్రి చేరుకున్నాడు. ఇదండి కపిధ్వజం అనే chandamama కథ. మహాభారత యుద్ధంలో కురుక్షేత్రంలో అర్జునుని రథంపై కపిరాజు కపిధ్వజమై కొలువుంటాడు. ఎందుకో ఇప్పుడు తెలిసింది కదా. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.